Raja of corruption. Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రిగా ఉండగా 5.5 సంవత్సరాలు ప్రజల సొమ్ము దోపిడీ చేసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే రాజ్యాంగ వ్యవస్థలో సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసుల్లో 13 కేసుల్లో A1 ముద్దాయిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, A2 ముద్దాయిగా విజయసాయి రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు, ఒక ఆయన ప్రతిపక్ష నాయకుడు, ఒక ఆయన రాజ్యసభ సభ్యులు. వీళ్ళిద్దరి నాయకత్వంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లేనరీ జరుగుతూ ఉంది. నిన్న ఈరోజు ఏం మాట్లాడారు వీళ్ళు? ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? Chandrababu Naidu గారిని, Chandrababu Naidu గారి కుటుంబ సభ్యుల్ని, తెలుగుదేశం పార్టీని ఆడిపోసుకోవడం తప్ప ప్రజా సమస్యల గురించి మాట్లాడారా? ప్రజల బాగోగుల గురించి మాట్లాడారా? పోలవరం ప్రాజెక్ట్ పూర్తవ్వాలని ఏమైనా మాట్లాడారా? మేము ఇటుకిటికా ఇటుక అమరావతి కడతా ఉంటే అమరావతికి వచ్చి రాళ్ళేయటానికి ఈరోజు ప్లేనరీలు పెట్టుకున్నారు. దోచుకున్న డబ్బు, అవినీతి డబ్బు ఇవాళ రంగరంగ వైభవంగా ప్లేనరీ సమావేశాలు పెట్టుకొని వ్యక్తిగత దోషంలోకి పాల్పడుతూ ఉన్నారు. ఇవాళ వైజాగ్లో ఓడిపోయిన vijayamma కానీ, ఉత్తరప్రదేశ్లో బోర్ల బొక్కల పడ్డ ప్రశాంత్ కిషోర్ కానీ, బయ్యారం దొంగలో షర్మిలమ్మలు కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపాడలేరు. జైలు ఊసలో దోచిన డబ్బు కక్కండి, మీరు కక్కపోతే వ్యవస్థలు మిమ్మల్ని కక్కిస్తాయి. ఆ సొమ్ము రాష్ట్ర ఖజానాకు రావాలి, రాష్ట్ర ప్రజలకు రావాలి. దొంగలంతా కూడా దోసుకొని దర్జాగా ప్లేన్ రైలు పెట్టి అవినీతి డబ్బుతో పండగలు చేసుకుంటా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటా, మళ్ళీ ఎదుటి వాళ్ళ మీద బురద జల్లే కార్యక్రమాన్ని మా మీద అవినీతి ఆరోపణలు చేస్తూ ఇవాళ దుర్మార్గంగా పుస్తకాలు వేస్తూ మీ పాపాలు ఇవాళ వెంటాడుతూ ఉంటే ఈ భాషలన్నీ కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తాం, ప్రజల్లో చెప్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పైశాచిక ఆనందం పొందుతూ వాళ్ళ శాసనసభ్యులతో Chandrababu Naidu గారిని, Chandrababu Naidu గారి కుటుంబ సభ్యుల్ని ఎంత దుర్మార్గంగా నీచాతినీచంగా తిట్టిస్తూ ఉన్నాడు, తిట్టి ఆనందపడుతున్నాడో ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తాం. మేము ఒకటే, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు పరుస్తున్నాం, పరిచాం. ఇంకా చెప్పని హామీలు కూడా చేసి చూపిస్తున్నాం. మళ్ళీ 2019లో Chandrababu Naidu గారే ముఖ్యమంత్రిగా ప్రజలు ఆదరించి గెలిపించబోతున్నారు. పోలవరం ప్రాజెక్టు 18 కల్లా నీళ్ళు ఇస్తాం, 19 కల్లా పూర్తి చేస్తాం. అమరావతి నిర్మాణం ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది. తెలుగు గంగ, హంద్రీనీవా, గాలేరు నగరి 2018 డిసెంబర్ కల్లా అన్నీ పూర్తి చేసి రాయలసీమని రతనాల సీమ చేస్తాం. రాయలసీమని హార్టికల్చర్ హబ్ చేస్తాం. ఏదైతే బాలాజీ కానీ, మల్లెమడుగు కానీ, శ్రీనివాసపురం కానీ ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయో, ఏ అయితే లిఫ్ట్లు పెట్టాలో అవన్నీ కూడా గాలేరు నగరి ఫేజ్ 1తో పాటు ఫేజ్ 2 కూడా పూర్తి చేసి బ్రహ్మాండంగా చిత్తూరు జిల్లాకి నీళ్ళను నిలబెట్టే కార్యక్రమంలో ప్రతి నెల 2 నెలలకి ఒకసారి ప్రాజెక్టులన్నీ కూడా చూసి ఈ జిల్లాలో భూగర్భ జలాలు పెరగాలి, ఈ రైతాంగం ఇబ్బందులు లేకుండా పంటలు పండాలి, మైన్ ఇరిగేషన్ కింద, బావుల కింద, బోర్ల కింద మరి దేవుణ్ణి నమ్ముకొని, వానలు నమ్ముకొని రైతులు వేసిన పంటలను కాపాడటానికి గాలేరు నగరి సుజల స్రవంతి ద్వారా Chandrababu Naidu గారు హంద్రీనీవా ద్వారా, తెలుగు గంగ ద్వారా మొత్తం ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తారు, రాష్ట్రాన్ని కరువు రహితంగా తీర్చిదిద్దుతారు.